హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుంటారని అనుకుంటున్నాను. నేను మీ Jyothi's godavari vlogs. ఈరోజు అయితే ఇంకా సండే కాబట్టి మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే వ్లాగ్ పెడదామని అనుకుంటున్నాను అనమాట. ఇంకా మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా సండే వచ్చిందంటే తెలిసిందే కదండి ఇంట్లో ఎంతవరకు ఉంటుందో. ఇంకా మార్నింగ్ లేచి ఇంకా ఇల్లంతా డీప్ క్లీన్ చేసుకొని బట్టలు ఉతుక్కొని అన్నీ ఆరేసుకున్న తర్వాత నేనైతే చేపకైతే మార్కెట్కి వెళ్ళానండి. ఇంకా మార్కెట్కి వెళ్ళగానే ఫుల్గా వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా అక్కడ ఇంకా సరేననేసి వీడియో తీయడానికి అవ్వలేదండి. చేప తీసుకొని అక్కడే కట్ చేయించేసుకున్నాను పీసెస్ కింద. ఇంకా కట్ చేయించుకొని ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని అయితే ఇంటికాడ పులుసు మొత్తం పైన ఉన్న పులుసు అంతా తీసుకున్నానండి. ఎందుకంటే ఇంకా చేపలు కట్ చేసినా సరే ఎంతవరకు డీప్ క్లీన్ చేస్తారో తెలిసిందే కదా. ఇంకా ఇంటికి తెచ్చి పులుసు తీసుకొని మొత్తం చేప అంతా బాగా క్లీన్ చేసుకొని ఉప్పు వేసుకొని బాగా గాలించుకున్నానండి. ఇంకా అదైతే క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ ఇప్పుడైతే 12:30 అయ్యింది. ఇంకా నా చేపల పులుసు అయితే నా స్టైల్ ఎలా చేస్తానో నేను చూపిస్తాను అనమాట. ఇప్పుడు దానికోసం నేనైతే కేజీ చేప తీసుకున్నానండి. ఇప్పుడు దానికోసం 4-5 ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక్క చిన్న టమాటా కాయ, 2 బెండకాయలు, 4-5 పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఉల్లిపాయలని పెద్ద ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకున్నానండి. ఇంకా టమాటాను కూడా ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. బెండకాయలని ముక్కల కింద కట్ చేసుకున్నాను. అండ్ పచ్చిమిర్చిని అయితే చీరికలు చేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ పగ అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో చిన్న అల్లం ముక్క, చిన్న వెల్లుల్లిపాయ తీసుకొని దాన్ని రొబ్బల కింద చేసుకొని వేసుకున్నాను అనమాట. దాంట్లోనే ఇంకా జీలకర్ర, ధనియాలు, ఒక లవంగ మొగ్గ, దాల్చిన చెక్క కూడా వేసుకున్నానండి. ఇలాగ నేను మసాలా అయితే తెచ్చుకున్నప్పుడు ఇలాగ బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటానండి బిర్యానీ మసాలాలు, ఎందుకంటే త్వరగా పాడవ్వనమాట ఇలా స్టోర్ చేసుకుంటే. ఇంక నేనైతే ఇంకా మసాలాలను వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే నేను మిక్సీ అయితే పెట్టేసుకుంటున్నానండి. కచ్చాబిచ్చా కాకుండాను బాగా పేస్ట్ కింద చేసుకోవాలన్నమాట మిశ్రమాన్ని అయితే. అలాగైతేనే చేపల పులుసు గ్రేవీ బాగా వస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇంకా మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇలా ఇప్పుడైతే నేను కర్రీ ప్రాసెస్ అయితే నా స్టైల్లో చేపల పులుసు అయితే నేను చూపించేస్తానండి. ఇదిగోండి, ఇలాగ మొత్తం పేస్ట్ అయితే ఇలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే పొయ్యి మీద బాణీ పెట్టుకున్నాను. బాణీ కూడా లోతుగా ఉండాలండి, ఎందుకంటే చేప ముక్కలు కూడా ములిగి బాగా ఉడికితేనే ఆ టేస్ట్ అన్నది బాగుంటుందండి చేప పులుసు అయితే. ఇంకా అందుకోసమే నేను లోతు బాణీ అయితే తీసుకున్నాను. దాంట్లో ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత 2 రొబ్బలు కరివేపాకు వేసుకొని పచ్చిమిర్చి మసాలా అయితే వేసుకొని బాగా దోరగా వేయించుకున్నానండి. ఈ వేగేలోగా పక్కన నిమ్మకాయ సైజు అంత చింతపండు కూడా తీసుకొని బాగా పిసికి పక్కన పెట్టుకున్నానండి చింతపండు పులుసు కోసం. ఇంకా ఈ మిశ్రమం ఏగుతున్నప్పుడే దాంట్లోనే బెండకాయలు వేసి వేపుకోవాలన్నమాట. ఇంకా అది బాగా కొంచెం లైట్గా వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. మా ఇంట్లో అయితే కారాలు ఎక్కువ తిన్నాం కాబట్టి నేనైతే 3 స్పూన్లు కారం వేసుకున్నాను. ఇంకా ఎక్కువ తిన్న వాళ్ళు అయితే ఇంకో 2 స్పూన్లు కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇంకా రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని బాగా నూనె పైకి తేలేదాకా వేయించుకోవాలి. ఎందుకంటే దాంట్లోనే ఆల్రెడీ మనం మసాలాలు కూడా వేసాం కాబట్టి పచ్చివాసన అన్నది పోవాలండి. ఇప్పుడైతే ఇంకా బాగా వేగిందనమాట. ఇప్పుడు వేగిన దాంట్లోనే చింతపండు అయితే బాగా పిసికి పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఆ పులుసు కూడా దీంట్లో వేసేసుకొని ఒకసారి అయితే కలుపుకొని ముందరగుంట క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు కూడా దాంట్లో వేసేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత బాగా నూనె అయితే పైకి తేలేదాకా ఉడికించుకోవాలండి. ఒకసారి ఉప్పు అయితే ముందరే చూసుకోవాలి, తర్వాత మళ్ళీ ఉప్పు చూడడానికి కూడా ఉండదన్నమాట. ఇక నూనె అయితే బాగా పైకి తేలేదాకా ఉడికిన తర్వాత చేపల పులుసు దాంట్లో కొత్తిమీర అయితే వేసుకొని దించేసుకోవడమేనండి. ఇదేనండి, ఇలాగే చాలా తేలిగ్గా చేసుకోవచ్చు అన్నమాట. నా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇదేనండి ఈరోజు అయితే వ్లాగు. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye అండి.